ప్రజాసంకల్పం ప్రస్తుతం రాచకొండ పోలీస్ కమీషనరేట్ పరిధిలోని ఉప్పల్ పిఎస్ పరిధిలో రామంతాపూర్ ఈ సేవ వద్ద ఉంది. జనరల్గా ఉప్పల్ పోలీస్ వాళ్ళు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. వాహనాలు తనిఖీ చేస్తున్నారు. జనరల్గా మన రామంతాపూర్ పరిధిలో గాంజా ఎక్కువ తీసుకుంటున్న యువత గురించి మనం ఎన్నోసార్లు ఫిర్యాదు చేశాము. ప్రస్తుతము ఉప్పల్ పోలీస్ సిబ్బంది ఈ సేవ అక్కడ కనిపించేది మన RTC కాలనీ ఈ సేవ అండి. ఈ సేవ వద్ద తనిఖీలు చేస్తున్నారు. సార్, జనరల్గా అంటే మన తనిఖీలు మన రామంతాపూర్లో ఎప్పుడు
చేస్తామని వీక్లీ వన్స్ చేస్తాం.
అంటే మన మీరు ముఖ్యంగా యువత గంజాయి మీద చాలా ఉంది సార్.
దానికోసం.
గంజాయి అరికట్టడం కోసం పోలీస్ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తున్నారు. యువత కూడా అంటే కాలనీ అసోసియేషన్స్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. గంజాయి యువత చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు, వాటి మీద దృష్టి పెట్టాలా. మీ దృష్టికి ఏమన్నా ఇలాంటి గంజాయి బ్యాచ్ గురించి వస్తే మన ఉప్పల్ పోలీసు అధికారులకు తెలియజేయాలా. ప్రభుత్వ అధికారిక మాధ్యమాలు ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఉప్పల్ పోలీస్ స్టేషన్కి ఉంది. డైరెక్ట్గా మీరు చెప్తాను. ఎందుకంటే నార్కోటిక్స్ వాళ్ళు అంటే నేను నార్కోటిక్స్ మెంబర్ కూడా ఉన్నాను. అయితే ఎన్నో సంవత్సరాలు మేము పోరాటం చేస్తున్నాము, అయినా కూడా యువతలో మార్పు రావట్లేదు. ప్రస్తుతం అయితే మన ఉప్పల్ పిఎస్ అధికారులు సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తున్నారు. రామంతాపూర్ ఈ సేవ, RTC కాలనీ ఈ సేవ వద్ద బాపట్ల కృష్ణమోహన్, prajasankalpam.